Hi friends, నేను మీ శ్రీని. Welcome to my channel. నా ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఈ నీటిలో మునిగిపోతున్నాయి కదా, ఇవి జూన్ నెలలో ఈ రోజు తెచ్చిన ఎగ్స్, అంటే ఫ్రెష్ ఎగ్స్. మీకు ఇంకో ఎగ్స్ చూపిస్తాను చూడండి, అన్నీ కూడా పైకి పడవలా తేలుతుంటాయి. సో అవేంటంటే లాస్ట్ మంత్ అంటే ఏప్రిల్ ఫస్ట్ని తీసుకొచ్చాం మేము. తీసుకొచ్చాక క్యాంప్ వెళ్ళి అడవుల్లో ఎగ్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయి బయట పెట్టేశాం. మనం ఏసీలో మనమే ఉండగలుగుతున్నాము, బయట ఉండలేకపోతున్నాం ఏసీ లేకుండా. అలాంటిది ఎగ్స్ ఉంటాయా? అస్సలు ఉండవు. మొత్తం ఎగ్స్ అన్నీ పాడైపోయాయి. ఇంక ఈ ఎగ్స్ ఏంటంటే దిష్టి తీయడానికి తప్ప ఇంకెందుకు పనికిరావు. పిల్లలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు, ఎందుకంటే ప్రోటీన్స్ ఉంటాయని పొరపాటును కూడా పెట్టొద్దు. ఎందుకంటే ఎలర్జీస్ వస్తాయి, ఇన్ఫెక్షన్స్ అవుతాయి పిల్లలకి, మనకైనా సరే. కాబట్టి ఇలా తేలిన ఎగ్స్ అన్ని పాడేస్తాను నేను. ఓన్లీ మునిగిన ఎగ్స్ మాత్రమే మేము కుకింగ్కి వాడతాం, పిల్లలకి గట్రా పెడతాము. అలాగే మీరు అనుకుంటారు ఏంటి జగన్ ఎగ్స్ కాబట్టి తేలుతున్నాయి, మన ఎగ్స్ అయితే బయట కొన్నవైతే అలా తేలవు అనుకుంటున్నారా? అదేమీ లేదండి. నేను ఎప్పుడు బయట నుంచి ఎగ్స్ తెచ్చినా కూడా ఇలాగే ట్రయల్ చేస్తాను. థర్టీ ఎగ్స్లో మినిమం ఒక త్రీ టు ఫోర్ ఎగ్స్ మాత్రం పైన ఇలా తేలుతూనే ఉంటాయి, కానీ మునుగుతాయి. తేలిని మాత్రం నేను బయట పాడేస్తాను, మునిగిని మాత్రం మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. చూస్తున్నారు కదా, లోపల చెన్న అయితే ఇలా పలచబడిపోయి ఉన్నది, అందుకని ఎగ్స్ అయితే పోయాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ చూడండి, ఇందాక ఎగ్స్ అన్నీ తేలే కదా పడవలాగా. ఇప్పుడు ఈ ఎగ్స్ చూడండి అన్నీ వేస్తున్నాను. ఇవాళ ఫ్రెష్ ఎగ్స్ అన్నీ మునుగుంటాయి. ఒకే ఒకటి తేలింది, కానీ దాంట్లో చెన్న అయితే బాగానే ఉంది. చూస్తున్నారు కదా, లోపల మునిగిపోయి ఉన్నాయి. నేను ఎప్పుడు ఎగ్స్ తెచ్చినా కూడా ఇలాగే నేను ప్రయోగాలు చేసిన తర్వాతే పిల్లలకి మేము అన్నది ఎగ్స్ తినడం అంటూ జరుగుతుంది. అలాగే మీరు కూడా ఎప్పుడు ఎగ్స్ తెచ్చుకున్నా సరే బయట నుండి తెచ్చుకోండి, లేదా ప్రభుత్వం తెచ్చి ఎగ్స్ తెచ్చుకోండి, కానీ ఇలా టెస్ట్ చేసిన తర్వాతే యూజ్ చేయండి. ఇప్పుడు చూడండి, అందులో ఎగ్ తీసుకొచ్చి ఇందులో వేసాను, చూస్తున్నారా ఎలా తేలుతుందో. హెల్తీగా ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా channel. Thank you for watching.